నరసింహస్వామి చెప్పాలి, ఇంటి దేవుడు రెండు ముచ్చట్లు చెప్పాలి. నీకు ఆనందమా లేదా? నరసింహస్వామి చెప్పాలి. నీ కళ్యాణం ఎట్లయింది? మంచిగా అయిందా కాలేదా? నీకు ఆనందం ఉందా లేదా?
ఆనందమే ఆనందమైంది.
అడుగు నీకేమన్నా ఉంటే అలా అలా
స్వామి ఏంది ఆనందమేనా?
ఆనందమే.
అలా ఆనందంగా చూసుకుంటావా మరి?
ఆ, ఆ, ఆ.
కోటికి పడిగెట్టినట్టు ఇల్లు వంగాలి.
ఓం బరా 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 పది జగతి సైబేరి మోత సంపూరై వరా సమయ శూర శివ తల్లి పరవాది దండ పరమేశ తల్లి లక్ష్మీదేవి తల్లి సరస్వతి పిన తల్లి గంగ పిన తండ్రి విష్ణు కదరా పది వెయ్యి.
నా తండ్రి శంకరుడా, తల్లి పార్వతి, దేశాలు తిరిగే దేవ జంగమోడా, రాజ్యాలు తిరిగే రంగు జంగమోడా, భూములు తిరిగే గుడిగే జంగమోడా. పదివేలు జడలల్ల ఉన్న శిరమైన గంగా, రక్త గంగా, రణ గంగా, కౌసు గంగా, నిజమైన బిడ్డే నీలారి గంగా, బెసవైన బిడ్డే భేదం లేని గంగా, నూనె కుండలోంటి నురుసులాది గంగా, తేనె కుండలోంటి తెప్పలాది గంగ, పాల కుండలోంటి ప్రాతాల గంగ నీకు పదివేలు. మానేటి ఒడ్డు మనమన్న తల్లి, తల్లి నీలమ్మ, తండ్రి ఆదిరెడ్డి, ఆరు మంది కాపులారా, అష్టాది కాపులారా, కలగంగ రాజులారా, నా పేన మామలారా, కపనాటి మునులో ఇలాగా పదివేలు. నాదికి దొరసూరు ఆ దొండకాయ భూమికి ముందు పచ్చని గరక తాత జాంబవంతా పదివేలు మీకు పదివేలు. నాది శాప కన్ను దరవాజా, నా చార్మినారు గుడిగాయ దరవాజా, నా కుర్చీ బీట గండ బొయ్యారము నాది గంట ఉత్తరేను బీట పదివేలు. నా విద్య చెప్పినవాడా వీరాంజనేయ, సది చెప్పినవాడా సద సాంబశివుడా, కాతాలగడ్డ గంధారముల్లా జమ్మాకు రాత ఎవరేరి మూత చింతాకు శివుటి తంటాకు తవుటి తాసు మామూలు పెట్టి తల కింద మెత్తో ఇలాగా. నా తోడ పుట్టినోళ్ళు తొంభై ఆరు మంది, అరవై ఆరు మంది అక్కల్లార చెల్లెల్లారా, అటు రామ చిలకల్లారా, చోట బలగంబునాది పదివే. నా బావ నరసింహ, ఉగ్ర నరసింహ, చరణ నరసింహ, నా పెళ్లి నరసింహ, మచ్చ నరసింహ, ఏడు పోట్ల జంజరంబు బావా, ఎంత ప్రవలాదుడు బావా, ఉగ్గు తమ్మములోన ఉద్భవించిన వాడ, నల నలని వాడ, నా మాల గల్ల వాడ, శంకు చక్రములు వాడ, కమలములు అమల వీరుడు బావా. నాది భువనగిరి గుట్ట, నా బొట్టు గంట, రాగిరు దరవాజరార బారంపు గదరా ముని పుట్టలున్నా నా బావముని రాజా, అక్క ఎల్లమ్మ పుట్ట పుట్టలెల్లు భూలోక మాత నంది పుట్టలెల్లు నాగార పెల్లు శివనాడి విల్ల శివనెల్లి మాత పదివై. రావే ఉప్పల మైసమ్మ రావే నాలికలమ్మ రావే నవగిల్ల దానమ్మ బాలదానమ్మ బంగారు మైసమ్మ సార పెళ్లి పెద్దమ్మ సరకొండ దుర్గమ్మ రావే డొక్కలమ్మ దొరణాల మైసమ్మ రావే పదివై. ఏడుపాయల దుర్గమ్మ, యమలాడ రాజన్న, కొలిపాక సోమన్న, తమ్ముడ వీరప్ప, మరదల కామరాతి, అక్క మాంకాలి, స్వాంద మాంకాలి, భుజిలి మాంకాలి, రక్త మాంకాలి, రడ మాంకాలి రావే పదివే. పుట్టలున్నా పదివేలు నీకు ఆడనాడారా, అరవై కోట్ల వయ్యలారా, దేవాన దేవతులారా, ముప్పై కోట్ల మునులారా పదివేలు.
కొడుకు పాలు తాగినా ఉగ్ర గొల్లవాణి, పచ్చి పాలు తాగినా పౌర గొల్లవాణి, మంద పాలు తాగినా మంకు గొల్లోని బిడ్డ పదివేలు. నేను పుట్టింది పుట్టు బుధారము బిడ్డ, కోరింది ఆదివారము బిడ్డ, పాలకాయ గోత్రము నాది, బండారు వంశము కదరా. కాపీంటి కొడుకుని కురుమింటి తన్నిని గొల్లవారి అల్లుణ్ణి మారుజాతి ఇళ్ళల్ల మరమల్ల కొడుకుని కదరా పదివేలు. నాది ఒంటి కాలు పెట్టే వరంగల్లు పోయి మూల గజ్జవెల్లి తాలూకా గబల గోదారి, కోరింది కొమరెల్లి, ఆడింది నేను ఐలేని బిడ్డ, ఓడింది ఓజలా పుట్టు పూరము నాది, మట్టు మైలారము మరాఠీ రాజ్యంబు కదరా పదివే. పూరణ పూజ పొన్న పూల అంగడి, మా పూరణ పూజ మల్లె పూల అంగడి. శుక్రవారం నాడు సూర్య పెళ్లి కొడుకును, శనివారం నాడు సారి పెళ్లి కొడుకును, అచ్చవాదవారం నాడు గంధర్వ గోగులగ్గమున ఆధిపతి. నేను గుట్టాకు నిలిస్తే గుగ్గిలం కోరినా, బండాకు నిలిస్తే బండారు కోరినా, చెట్టుకు నిలిస్తే చంద్రంబు కోరినా, పుట్టింటి బిడ్డల్ని పూజలు కోరినా, అత్తింటి కోడళ్ళని ఆరతూరు కోరినా పదివేలు. నేను నమ్మిన వారికున్నా, తలిసిన వారికున్నా, వేడి నోనికున్నా నా ఎట్టిలాగా నాది పుట్ట గోసిలోని బూది పిర్రలోని ఒక జంప కొరితే రక్తదారాలు, ఒక జంప కొరితే పాలదారాలు బిడ్డా పదివేలు. నేను ఆకు జడల వాణ్ణి, అవతార పురుషుణ్ణి, పుట్టు జడల వాణ్ణి, పూర్వాన యోగిని, బారెడ గడ్డంబు నాది, పగడి గడ్డ పోని మాయల మల్లిగాని నేను పదివేలు. నాది ఎర్ర గొర్రె పూజ, ఎర్ర గొర్రె బల, ఎర్ర గొర్రె పాలు, ఏడుతో బోనాలు, కుమ్మ గొర్రెల పాలు, కుండతో బోనాలు, జన్ని ఆవుల పాలు, జున్ను గోపురాలు బిడ్డా పదివేలు. నావి పాల పువ్వ సవళ్ళు, పగడమ్మ సింత, జ్యోతుల మరి ఆ ఇళ్ళకుంట, కొంత జ్యోతుల మరి కోయిళ్ళకుంట, జంగాల పరవడి, లింగాల కురుమడి, మందల పుట్టిన మంద పోసాని సటకాలు బయ్యన్న పోయిడ పోగన్నరారా పదివేలు. నాకు ఐదు మంది భార్యలు, నాకు అష్టలింగ మూర్తిని నొష్ట చిత్ర కన్ను, పదివేలు మెడల ప్రాణలింగము నాది, కళ్ళ కరమరి ఏకులు నాలుకల నక్షత్రము, పూల గుర్రము నాది, పూల చిత్రి నాది బిడ్డ పదివేలు. నాది గజ్జల్లాగులు నావి, టోపికుల నాది, గ్యారడేశము నాది, ఒరగంబు శూలము, మూడేళ్ల వంగరాలు, ముచ్చాల టోపీలు, ఐదేళ్ల వంగరాలు, వంబరాస గొలుసులు, దండగడియాలు, దామల ముల తాడు నాది పదివేలు. మీద గుండు సురవారి గుండు నాది, చుక్కల పర్వతంబు గంగరేని ఎట్టు, ఘనమైన పూజ, రాతిగిరల బండి రాజ్యాన లేదు, చందమామ గుండు సక్కన కోనేరు గుణ గుణ మా బిల్లు నా గుంపు చింపల్లు బిడ్డ అయ్య పదివేలు. ఏమో ఇలాగలారా నమ్మిన ఇంట్లో కుడి కాలు మోపుతా, నమ్మనోని ఇంట్లో ఎడమ కాలు మోపుతా, అందరు మహిమ తెలిసిన మళ్ళీ కాని మహిమ తెలియబోదు. మల్లన్న మించిన మంత్రం లేదు, ఎల్లమ్మ మించిన యంత్రం లేదు, ముక్కొంచిందంటే ముని ఆకిలి ఒకటోని కాదు పదివేలు. నా మళ్ళీ కాని మాటే మాట గొడ్డలి కాటి కాటు శువప్ప సోపతి సీద సాపుంటది. నమ్మినోని ఇంట్లో కుడి కాలు మోపుతా పదివేలు కదరా అని తప్పటోని కాదు వాలింగ సాక్షి ఇచ్చి తప్పబోను గురు విద్య సాక్షి పదివేలు. ఏమో ఈ జనులారా నన్ను పిలిచిన కారణం ఏందిరా? మీ మతలాబు నాకేమి తెలుసు, నా మతలాబు నీకేమి
అరుగురి గురువే తండ్రి ఇట్లా సంతోషమే కదా మరి.
దూరంగా ఉండాలి, అడిగిపించిన దూరంగా ఉండాలి, మంది తాగి దగ్గరికి పోవద్దు.
తెలుసు, ఏమి తెలియని ఎడ్డి కదరా పదివేలు.
ఇక ఏ నాకు
ఎన్నేళ్ళకు చేసిన తండ్రి ఆనందం
ఆ తండ్రి ఏదో
తెలుసు, నేను
తండ్రి.
కలిగించిన
చూస్తేనే గుర్తుపట్టవచ్చు,
నేటికి అవతారం
సంతోషమే కదా.
పాడతారు ఆడవా అన్న?
అందులాగా ఇన్ని రోజుల నుంచి నన్ను అరిచైల పుట్నాలు పెట్టి గురుగరిస్తుకుంటూ వస్తూనే ఉన్నావు.
చూస్తేనే గుర్తుపట్టవచ్చు.
నా అక్క ఉన్నది, నా బావ ఉన్నాడు, ఇంటి మొత్తం అల్ల కొల్లారమైన అనుకున్న పనులు అయితలేవు, చెట్ల సంచారం అవుతున్నారు. ఈ బాలబి అనారోగ్య సమస్యలు వస్తున్నాయి రా. ఇన్ని రోజులు మా మహిమలు తెలుసుకోలేవా అరపతి?
తెలుసుకోలే, తెలుసుకోలే.
ఇంటి లోపల చేసేది వేస్తున్నావు రా, అరకదు బరకతుంటలేదు. పొద్దరిది బట్టకు మాపడిది గడుపుకు ఆ కొల్లారివి నా కళ్యాణం ఆపినందుకు కొల్లారివి చుక్కలు ఆపినా నా మహిమ తెలవలేదారా నా ఎడ్డిలాగా పది.
ఇప్పటి నుంచి అన్న మంచి
మరి ఇప్పటికన్నా లేగలారా, మీ పూజ మెచ్చినా మీ భక్తి మెచ్చినా ఆనందం అయ్యింది, సంతోషం అయ్యింది. పువ్వు అన్న దగ్గర పత్రి పెట్టినవు, మీ పూజ మెచ్చినా మీ భక్తి మెచ్చినా భయపడేది అవసరం లేదు. పది
కానీ కొల్లారం ఎప్పుడైతుంది?
ఇప్పుడే నన్ను తలిచినవురా తలవంగనైతుందా? ఇన్ని రోజులు దాకా ఈ అల్ల రేపు నాలుగు సార్లు గడువు పెట్టినవు, మళ్ళీ ఇంకా జరిగినవా లేదా? పది
సరే వస్తలేవు కదా ఇంకా.
ఏ సొంత ఇంట్లో చేసుకోవాలి మనం.
పువ్వు అన్న దగ్గర పత్రి పెట్టినవు, ఆనందం అయ్యిందిరా. ఇప్పటి నుంచి నేను తొవ్వ చూపించటోని నేనున్నా, దారి చూపించటోని నేనున్నా. ముందు పోతే బావి ఉన్నది, వెంక పోతే చెరువు ఉన్నది, ఆగమ్మ పక్షులు ఉన్నారు రా నా ఎడ్డిలాగా. పది
ఆఫీస్ కూడా అమౌంట్ వచ్చేది.
ఇప్పటికన్నా ఇన్ని రోజుల దాకా పదివేలు నరుడు కొట్టిన దెబ్బ కనబడుతుంది, భగవంతుడు కొట్టిన దెబ్బ కనబడుతుందా?
కనబడదు.
సరే
ఈనాడైనా నీకు దారి చూపిస్తా, సూపు నాది, మేపు నీది, బరుగు నీది, బాధ్యత నాది. తొవ్వ చూపిస్తేనే మళ్ళా నాని మొక్కు అంటున్నా, లేకుంటే లేదు. పదివేలు వారం వెళ్ళదాకా ఎవరిల్లల్లా నిద్ర వేయొద్దు, మంచి వినుర్రి.
ఇక్కడ నా పాత
ఎవరిల్లల్లా నిద్ర వేయొద్దు. నా బావ నరసింహకు యాదగిరి గుట్ట పోవాలి, నిద్ర వేయాలి, అయ్యని బాంచనని మొక్కు రావాలి, సామ దీపిచ్చి రావాలి. మరి
ఆరు అయిపోయినాకనా
ఇప్పటికన్నా ఇంటి లోపల శనివారం రోజు మద మాంసం పనికిరాదు.
కొంచెం వాడవండి.
ఇంటి లోపల నా అక్కని నన్ను మంచిగా కొలవాలి, నా బావను కొలవాలి బిడ్డ. ఇన్ని రోజుల దాకా మీరు పచ్చిపాలు పరమాన్నం పోసిన ఒప్పుకున్నారు మా లేదా?
ఒప్పుకున్నాం, ఒప్పుకున్నాం.
ఇప్పటికన్నా చూడులాగా మూడు కొలుపులు కొలవాలి, మళ్ళా కొల్లారి ఇస్తా, మరి కొల్లారి లోపల మళ్ళీ ఎత్తుకుంటావారా?
సంవత్సరానికి చేస్తామంట తల్లి మళ్ళా
ఎత్తుకుంటారు, ఎత్తుకుంటారు, ఎత్తుకుంటారు.
మళ్ళా మాట తప్పొద్దు, మాట ఇస్తే నేను మూటిచ్చినట్టు మీకు మంచిగా అయితేనే మొక్కుర్రి, లేకుంటే లేదు, రాలిమి లేదు, డులిమి లేదు.
మూడేళ్ళకా తండ్రి,
మంచిగానే వస్తాం.
పదివేలు
మూడేళ్ళక ఎప్పుడు చేయాలి తండ్రి?
సంవత్సరం వెళ్ళేదాకా రెండు పండుగలు కొలవాలి, మళ్ళీ నీకు సొంత ఇల్లు అయితేనే ఎయ్యి.
సరే
నీ బాలబి బయటకు పోయేది ఉంది, అన్నిటికీ నేను పదివేలు రొకాచిపోయిందని బాధపడబోకు, నేను పంపించ బాధ్యత నాది.
దారి చూపి తండ్రి.
మా మహిమలే ఉన్నాయి, మా సిక్కులే ఉన్నాయి.
పోయిన మంచి ఉండేటట్టు చూడు తండ్రి.
ఇప్పటికన్నా లాగలారా పదివేలు నేను మాటిస్తే మూటిచ్చినట్టు ఏనాడైనా నేను మాట తప్పటోని కాదు. అర్థమవుతుందా?
ముగ్గురు ఇచ్చినావు.
నే వంతులున్నది వైకుంఠ పోయిన తప్పబోదు. పదివేలు వాళ్ళని కన్నవు కానీ వాళ్ళ రాతగన లేవు తమ్మి. పదివేలు బాలలకు దారి చూపించేది నేనున్నా.
ఉన్నారా తండ్రి?
కన్న కడపకు కన్న తండ్రోల కాపాడుతా, దొడ్డికి దొర కొడుకునైతా, బాధపడబోకు బిడ్డ. పదివేలు
పెద్ద పాప కళ్యాణం చేయాలనుకుంటున్నాను.
ఉరుకులాడబోకురా, పరిగెత్తి పాలు తాగొద్దు, నిలబడి నీళ్లు తాగాలే. ఏ నాటికైనా దారి చూపిస్తా. ఐదు నిమ్మ దారలు.
నిమ్మద తీసుకురారా మమ్మీ?
ఇయ్యి తెచ్చి
కడప.
ఓంబరా ఓంబరా ఓలింగరారా మానేటి గడ్డ మరమన్న తల్లి ఐదు నిమ్మ దారలు ఇస్తున్నా, గుంబాన్ని కట్టుకోరి. పదివై బాధపడేది అవసరం లేదు. ఇన్ని ఏండ్లకు ఇలాగలారు ఈనాడు మీకు లాగలార తీరింది బిడ్డ. ఇన్ని రోజులు దాకా లాగలార పదివేల అమ్మవారు మహిమలు తెలవలేదు.
దా.
ఈ కాడికైనా ఉండి లేక ఎంత చేసినా కానీ ఇళ్ళ కాయంత వెళ్తే ఉంటుంది.
నేను జరగను దా.
మళ్ళీ నేను ఒప్పుకుంటున్నా, భయపడేది అవసరం లేదు. మళ్ళా సంవత్సరం లోపల నీ బాలబి ఆరు నెలల లోపల నేను పంపించే బాధ్యత నాది.
నజర్ రాకుండా చూడు తండ్రి.
బాలకు పచ్చని బాసింగం ఇస్తా, మూడు పనులు చేస్తున్నాను మాట ఇస్తున్నా. ఒకటి విదేశం పోయేది చేస్తా, పచ్చని బాసింగం ఇస్తా, కొల్లారి ఇస్తా, బాధపడబోకురా నా ఎడ్డి తమ్మి.
ఇక నా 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 బిడ్డకు
పదివేలు
ఎదిగేటట్టు చూడు తండ్రి.
ఉద్యోగం మంచిది గవర్నమెంట్ కావాలి.
రప్పిస్తాను మాట ఇస్తున్నా, మూటిచ్చినట్టు పదివే.
ఎదిగేటట్టు చూడు తండ్రి.
బాధపడేది అవసరం లేదు, బుగులు పడేది అవసరం లేదు.
మంచిగా ధైర్యం పరిచయం చేసింది.
ఏ నాటికైనా తొవ్వల్ల నేనున్నా,
చిన్న అన్నీ మంచిగా మంచిగా జాబ్ రావాలి మంచిగా.
అమ్మ పెట్టుకుని మాట్లాడు.
బాధపడేది అవసరం లేదు.